హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Konasima RK YouTube channel ఆర్కేనండి.
ఈక్షిత,
ఇవాళ రాత్రి 10 గంటలకు కాస్త పని ఉందని చెప్పి ఇంట్లో నుంచి బయటికి వెళ్తుంటే అనుకోకుండా నా కాళ్ళ మధ్యలోకి ఒక కట్లపాము చాలా పెద్దదిగా ఉందండి.
ఈక్షిత, ఇలా రా గమ్మునే వస్తావా?
అది నిజంగా నేను చూసి దాన్ని భయపడ్డాను.
ఓయ్
ఒకేసారి నాకు చాలా భయం వేసింది, కానీ తప్పదు, భయాన్ని చంపుకుని దాన్ని చంపడం కోసం చాలా ప్రయత్నం చేశాను.
ఏ రా ఇలాగా గమ్మునరా. కర్ర పట్టరా, అక్కడ కర్ర
ఇంటి దగ్గర కాబట్టి గమ్ముని కర్రలో అలాంటివి మనకి ఎక్కడ దొరుకుతాయి, అందులోకి అది వాకట్లో మా రోడ్డు మీద ఉందన్నమాట అండి.
గమ్మున పడరా, గమ్మునరా, వెళ్ళిపోద్ది అది.
గబగబా పక్కన ఉన్న ఒక చీపురు కట్ట తీసి దాన్ని కొడదామంటే సావట్లేదు.
పామును కొట్టడం కర్ర పట్టరావే,
చీపురు కట్ట దెబ్బ ఎలా చస్తుంది, చాలా పెద్దగా ఉంది.
ఇరుగబడరా,
నిజంగా అలాంటి పాము కనుక మనం కరిస్తే ఎక్కిళ్ళు వచ్చి మరీ చచ్చిపోతాం. ఒక 1 అవర్లో మనకు వైద్యం కనుక జరగకపోతే.
వెళ్ళిపోద్ది, గమ్మునరా.
ఎందుకంటే అంత వయసులో ఉన్న పాముకి విషం ఎక్కువ ఉంటుందంట. అది చాలా పవర్ఫుల్గా చాలా బలంగా కూడా ఉంది.
ఇలా చీపురు కట్టలు నొక్కు పెట్టి, ఇలా కరెక్ట్ ఈ చీపురు కట్టలు నొక్కు పెట్టి ఇలా గమ్మునరా.
చూసారా ఎంత నిగనిగలాడుతుందో అది.
కిందకు నొక్కు పెట్టు, నొక్కు పెట్టు, ఇంకా నొక్కు పెట్టు, వెళ్ళిపోతుంది, నొక్కు పెట్టు, నొక్కు పెట్టు.
గట్టిగా కేకలు వేయడంతో మా అమ్మాయి ఇంట్లో ఉన్న ఒక కర్ర పట్టుకొచ్చింది.
కర్రతే అంటే నువ్వు ఈ సెల పట్టుకో, సెల పట్టుకో, వీడియో తీద్దాం.
ఇంతకీ కర్ర కాదు అది, ఏంటంటే మనం ఇంట్లో ఫ్లోరింగ్ శుభ్రం చేస్తారు చూసారా, అది పట్టుకొచ్చింది.
సరిగ్గా తీ, సరిగ్గా
దాంతో ఆ పామును కొట్టాలంటే అది ఇరిగిపోద్ది, పాము సావదు.
తీ,
కానీ అది ఈలోగా మన మీద తిరగబడి కాటేస్తే ఇంకెంతే మన పరిస్థితి.
తీయాలి సరిగ్గా పైకి.
చాలా కేర్ఫుల్గా జాగ్రత్త తీసుకుని దాన్ని చంపడానికి చాలా ప్రయత్నం చేశాను.
ఏం బాగుంది ఇది?
కట్టల పాము కరితే దెబ్బకు చచ్చిపోతాం.
సాధారణంగా పాములు చంపకూడదని చాలామంది అంటారు, కానీ విష పాములు చంపాలి. ఎందుకంటే అది కుడితే, అది ఒకవేళ కరిచినా కానీ చాలా ప్రమాదం.
కర్ర తీసిరంటే ఎలాంటి కర్ర తెచ్చాడు, అలాంటి కర్ర తెచ్చాడు, కర్ర లేదు,
కర్రలు ఏదేమిని
వైద్యం సమయానికి అందకపోతే మనం చనిపోతాం.
ఒక్కలో కర్ర తెచ్చా,
అందుచేత విషపాము ఎక్కడ దొరికినా సరే చంపేయండి.
ఎలా చంపుతావు దాన్ని?
చంపొద్దు, దానికి పాలు వేసి పెంచండి, ఇలా చాలా రకాలుగా చెప్తారు.
అలాగే పట్టుకో,
అది ఎవరు నమ్మకండి. కంపల్సరీ విషపాము అనేది దొరికితే మటుకు చంపేయండి. బురతపాము, జరుగుడ్డు, నీరు కట్టు ఇలాంటివి కనుక దొరికితే మనం అట్లా ఏం చంపనవసరం పని లేదు.
బయట తెస్తాను,
అవి కరిచినా మనకేమవ్వవు.
పట్టుకో.
కానీ ఈ పాము నేను ఎందుకు చంపానంటే, ఒకవేళ మనం వదిలేసినా రేపు పొద్దున్న ఎవరైనా కరవచ్చు, దానివల్ల ప్రమాదం జరుగుద్ది.
అది కరిసిందంటే చచ్చిపోతాం అంతే. ఎంత ఉంది, ఎన్ని పిల్లలు పెట్టింది.
దాన్ని చంపేంత ధైర్యం మన దగ్గర ఉంది కాబట్టి, అది మన కళ్ళను పడ్డది కాబట్టి నేను కంపల్సరీగా దాన్ని చంపేశానండి.
సావు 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 ఎక్కడ వదిలేసావు?
చంపేటప్పుడు మటుకు చాలా భయం వేసింది. ఎందుకంటే ఏదైనా చిన్న ప్రయత్నం మనకు తేడా వస్తే అది మనల్ని కరిచిందంటే కనుక అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
సరైన కావాలి.
నిజంగా ప్రాణం మీద కూడా రావచ్చు.
తోలు ఊడి పట్టుకు తెస్తాను. ఇది
ఎందుకంటే అది కట్ల పాము అండి, చాలా ప్రమాదం, దాంట్లో విషం ఎక్కువ ఉంటుంది అనమాట.
ఏదో కర్ర తెస్తానట్టు కూడా డాడీ.
ఎక్కడ దొరుకుతుందో చంపేస్తాను అలాగా.
సాధారణంగా ఈ వర్షాకాలంలో ఇలాంటి పాములు ఎక్కువ బయటపడుతుంటాయి. అందుచేత ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మన ఇంటి ముందున్న తుప్పలు కానీ, ఏదైనా చెత్త చెదారం కానీ, పాడైపోయిన తాటాకిళ్ళు కానీ, ఇలాంటి సంథింగ్ ఏదైనా ఉంటే అవన్నీ కూడా శుభ్రం చేసుకోవడం ప్రయత్నం చేయండి.
తోలు ఊడొచ్చింది,
పక్కన ఎలా తీస్తాను, ఇలా ఉండు.
లేదా ఆ సరౌండింగ్లోకి మనం వెళ్ళకుండా చూసుకోవాలి. ఎందుకంటే గమ్ముని చీకట్లో ఇవి కనిపించమండి, నల్లగా ఉండడం వల్ల.
చావలేదు
నాకంటూ ఏంటంటే కాస్త కరెంటు లైటింగ్ ఉండడం వల్ల నాకు కనిపించింది, అందువలన దాన్ని పట్టుకోగలిగాను. అదే లేదు నిజంగా చీకట్లో నేను చూడుకోకుండా ఉంటుంది, నిజంగా కరిసింది అనుకోండి, ఏదో గీసింది అని వదిలేస్తాం, కానీ దానివల్ల చాలా ప్రమాదం.
తలకే.
రీసెంట్గా మా ఊర్లో ఒక అమ్మాయి కూడా, చిన్న అమ్మాయి ఒక పాప అలాగే స్నానం చేస్తుంటే చిన్న కట్ల పంపలు తనకు కరవడం జరిగింది.
వీడియో తీదాన్ని తీ సరిగ్గా
ఉండు.
ఏదో కదని చెప్పి తను వదిలేస్తే ఒక 2-3 గంటలకి కాలు తిమ్మిరెక్కడం గట్టా జరుగుతుంటే నేను వృత్తిరీత్యా ఆర్ఎంపీ డాక్టర్ అని నన్ను పిలిచారు. నేను వెళ్ళి చూడడం జరిగింది.
తీసా.
ఇది పాము అని చెప్పడంతో వెంటనే వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి తను తీసుకెళ్లారు.
తీసా. అది విరిగిపోయిందా ఉంది.
వైద్యం చేయించడంతో తను బతికిందనమాట. అందుచేత ఏంటంటే మనం ఎలాంటివన్నీ చూసుకుంటూ ఉండాలి. వర్షాకాలంలో పాములు ఎక్కువ తిరుగుతాయి. అందరికీ గోదావరి ఏరియాలో కూడా, మా గోదావరికి సంబంధించిన ఏరియా కాబట్టి గోదావరి ఏరియాలో కూడా పాములు ఎక్కువ ఉంటాయి. పాములకి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇంకా కదులుతుంది.
అందులోకి విషపాములు అంటే మరీ ప్రమాదం. ఇంటి చుట్టుపక్కల పరిసరాలను శుభ్రంగా ఉండేలా చూసుకుందాం. సాధారణంగా ఇసుక పాము అనేది మనకు దొరికితే కనిపిస్తే కనుక కంపల్సరీగా దాన్ని చంపడానికే ప్రయత్నం చేయించండి.
కర్రలేమి లేవు ఇంట్లోని.
దాన్ని మనం ఏదో వదిలేద్దాం, లేకపోతే అడవుల్లో పట్టుకుని వదిలేద్దాం, పక్కన పట్టుకుని వదిలేద్దాం అని ఎప్పుడూ కూడా మీరు చేయొద్దు.
అమ్మ చచ్చింది.
ఎందుకంటే విషం ఎప్పటికైనా మనకు ప్రమాదమే. దాన్ని చంపడం అనేది తప్పేమీ కాదు. నేను చంపానని చెప్పి మీరు ఎవరు ఏమనుకోవద్దు. చంపకపోతే చాలా ప్రమాదం జరుగుద్దని చంపాను. నా దగ్గర కర్ర లేకపోతే చూసారా, ఆ రెండు కర్రలు ఈ చీపురు కట్టకి దానికి కూడా చనిపోకపోతే కడకి దాన్ని చూసారా, దాన్ని నెత్తి మీద రాడు పెట్టి తొక్కి దాన్ని చాలా భయంకరంగా చంపాల్సి వచ్చింది.
ఓ
అప్పుడు కానీ నాకు మనసు కుదుట పడలేదండి. కడక దాన్ని తీసుకెళ్ళి మా ఊరు పక్కన ఉన్న పంట కాలువలో పడేసేసానండి.
ఆ, చచ్చిపోయింది. కట్టల పాము.
ఎందుకంటే ఇంక దాన్ని మనం ఉంచకూడదు, ఇక్కడ చాలా ఇబ్బంది.
ఏమో.
మళ్ళీ దాని స్మెల్కి ఇంకా పాములు ఏమైనా రావచ్చు. పాముని చంపడం పాపమని చాలామంది అంటారు, కానీ పాపమని అనుకోవద్దు. ఇప్పటివరకు నేను చాలా పాములు చంపానండి. ఒక్కొక్కసారి నా బండి చక్రంలో కూడా పడుతూ ఉంటాను. నేను రాత్రులు పేషెంట్లు చూడడానికి వెళ్ళినప్పుడు కూడా ఒక్కొక్కసారి నా బండి చక్రంలో కూడా కట్టల పాము పిల్లలు, తాసుపాము పిల్లలు పడుతూ ఉంటాయి. అనుకోకుండా వాటిని మన బండి చక్రం ఎక్కించుకోవడం నేను చాలా ఇట్లని చంపాను. ఒకప్పుడైతే ఒక పేషెంట్ ఇంటికి వెళ్తున్నప్పుడు తన గోడ గేట్ ఉంటుంది చూసారా, గేట్ తీస్తుంటే మెత్తగా తగులుతుంది ఏంటని చెప్తే అక్కడ కూడా అది కూడా పెద్ద కట్టల పామే.
అగో మీ అందులోకి దూరేస్తుంది. ఫోటోనా?
ఆ రోజున దాన్ని నా కాలు జోడుతో చంపాను.
నా సెకండ్ అయిపోయినాను నేను.
కానీ ఏంటంటే చంపకూడదు అనేది సిద్ధాంతం అంటే ఏమీ లేదు.
కాల్లో పడిపోయింది. ఏమో కర్ర అయినా చేతిలో కొట్టడానికి ఒక రాడేస్తుంటే ఏమో కూడా రాడు.
ఎవరికైనా సరే విషపాము అనేది తగిలితే కనుక కంపల్సరీగా దాన్ని చంపగలిగే సత్తా మళ్ళీ ఉంటే చంపండి, లేదంటే దాని జోలికి వెళ్ళకండి. ఏదైనా సరైన ఆయుధం ఉంటే దాన్ని చంపండి, లేదా ఒకవేళ మనం తిరగబడి కరిచే ఆస్కారం ఉంటుంది.
ఎలా వచ్చేసిందండి?
ఒకవేళ దాన్ని వదిలేస్తే దాని దోవన వెళ్ళిపోద్ది.
ఎలా వస్తుంది ఎందుకు? నేను ఇక్కడ ఫోన్ మాట్లాడుతున్నాను.